మంథని నియోజకవర్గం ముత్తారం మండలం ఖమ్మంపల్లి వద్ద బుధవారం ఇసుక లారీ డ్రైవర్లు ధర్నా నిర్వహించి ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా లారీ డ్రైవర్ శ్రీకాంత్ మాట్లాడుతూ గత ఆరు రోజులుగా క్వారీ నిర్వాహకులు లారీలలో ఇసుక లోడింగ్ చేయడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఎవరైతే లారీల డ్రైవర్లు అక్రమంగా డబ్బులు క్వారీ వాళ్ళకి ఇస్తేనే లోడింగ్ చేస్తున్నారని లారీ డ్రైవర్లు ఆరోపించారు. లారీలలో ఇసుక లోడింగ్ చేయకపోవడంతో ఆరు రోజులుగా పస్తులు ఉండే పరిస్థితి ఏర్పడిందని, క్రిమి కీటకాలతో ఇబ్బందులు పడుతున్నామని లారీ డ్రైవర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే అధికారులు స్పందించి లారీలలో ఇసుక లోడింగ్ చేసి పంపించాలని లారీ డ్రైవర్లు వేడుకున్నారు.
జిల్లా కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, మరి అధికారులకు అందరికీ కూడా మా యొక్క నమస్కారాలు. మేము ఇక్కడికి తాటిచెర్ల బ్లాక్ టూ ఖమ్మంపల్లికి వచ్చేసి ఈ రోజుకి ఆరో రోజు. మేము పది పదకొండో తారీఖు నుంచి రావడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా మాకు లోడింగ్లు లేక, లోడింగ్లు చక్కగా చెయ్యక వాళ్ళు మమ్మల్ని రకరకాలుగా ఇబ్బందులు పెడుతూ ఈ ఇక్కడ పక్క దోవ బట్టి లారీలు వచ్చే లారీలని లోడ్లు చేసుకుంటా వాళ్ళపై డబల్ ఆ డబ్బులు వసూలు చేసుకుంటా ఎవరైతే డబ్బులు ఇస్తున్నారో ఆ లారీలని లోడ్లు చేస్తూ అవి ఆ బండ్లకే లోడింగ్ చేసి పంపించడం జరుగుతూ ఉన్నది. మేము ఈరోజు ఆరారు రోజులు ఏడేడు రోజులు ఇక్కడ మేము రోడ్ల మీదనే పండడము, రోడ్ల మీదనే ఉండడము జరుగుతుంది. మా డ్రైవర్లకు తిండి లేక, నీళ్లు లేక, నిద్ర లేక మాకు రకరకాలుగా ఈ దోమలలో ఈమలలో ఇబ్బందులు జరిగి మాకు ఈ రాత్రి పూటలో ఈ చెట్లలో నిద్రలు రాక, తిండి లేక మేము మా పిల్లం పిల్లలను విడిచిపెట్టి నిన్ను బాధలు పడతా ఉన్నాము. మాకు నిన్నటి నుంచి కావాలని చెప్పేసి ఏదో నిందలు మోపుతూ ఈడ అన్లో లోడింగ్ బంద్ చేసి వెళ్ళిపోవడం జరిగింది. నిన్నటి నుంచి ఇప్పటిదాకా మాకు ఏ ఒక్క సమాధానం కూడా ఇవ్వకుండా ఈ లోడింగ్ ఇన్ఛార్జీలు కానీ, ఈ లోడింగ్ క్వారీ వాళ్ళు కానీ మా పట్ల ఒక శ్రద్ధ లేకుండా వివరిస్తూ ఉన్నారు. మమ్మల్ని ఇక్కడ తిండి లేక ఈ రైతుల పైన నిందలు మోపడము, లేదంటే మా పక్క పంటి బండ్లు రావడము, అలా అక్కడి నుండి వచ్చే బండ్లను వదిలిపెడితేనే ఆ బండ్ల డబ్బులు ఇస్తే ఆ బండ్లకు లోడ్లు చేపిస్తామని చెప్పేసి ఈ ఆ బండ్లకు లోడ్లు మేము పంపించకపోతే, మేము అడ్డుకుంటే మిమ్మల్ని నిన్నటి నుండి మమ్మల్ని ఇక్కడ ఆపడం జరిగింది.
రైతులకు పైసలు ఇయ్యక బగర్ సీరియల్.
మరి మేము ఈ కష్టాలలో ఎన్ని రోజులు ఉండాలి, ఈ బాధలు మేము ఎన్ని రోజులు పడాలని చెప్పేసి మా డ్రైవర్లు ఒక ఆవేదన చెంది మేము ఈ రోజు రోడ్ ఎక్కడం జరిగింది.